V9 news కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
కబుర్లు ఎక్కువ, కార్యాచరణ తక్కువ. ఈరోజు రాఘవులు ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విశాఖపట్నంలో జనవరి ప్రారంభంలో సిఐటియు అఖిల భారత మహాసభలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో ఏర్పాట్లు, ఈ పర్యవేక్షణ కోసం వచ్చాను. ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అనేది ఇక్కడ సిఐటియు నగర కమిటీ, అలాగే జిల్లా కమిటీ, అలాగే సిఐటియు రాష్ట్ర కమిటీ కూడా ఇప్పటి వరకు సన్నాహాలు చేస్తున్నాయి. ఆ సన్నాహాలు మేరకు బాగా చేస్తున్నారని చెప్పేసి భావిస్తున్నాను. అలాగే విశాఖపట్నం పుర ప్రజలు, పెద్దలు, సంఘాలు, మిత్రులు అందరూ కూడా బాగా సహకరిస్తున్నారు. ఈ సందర్భంలో వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక నెల రోజులే ఉంది కాబట్టి ఇంకా ప్రజలు, మిత్రులు అందరూ ఇంకా సహకారాన్ని కొనసాగించాలని, జయప్రదం చేయాలని కోరుతున్నాను. వాస్తవంగా నేను కూడా విశాఖపట్నంలో 18 సంవత్సరాలు ట్రేడ్ యూనియన్ నాయకుడిగా ఇక్కడ ఉన్నాను. అందుకే ఇక్కడ ఈ మహాసభలు జయప్రదం కావడంలో నేను కూడా భాగస్వామిగా ఉన్నాను. అందుకని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, జయప్రదం చేయాలని. మరో విషయం ఈ సందర్భంలో, నూతన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఈ కొత్త రాష్ట్రం బాగా అభివృద్ధి కావాలని చెప్పేసి అందరం కోరుకున్నాం. అభివృద్ధికి బాటలు వేస్తుంది అని చెప్పేసి మొదట తెలుగుదేశం పార్టీని ప్రజలు గెలిపించారు. ఆ తర్వాత తెలుగుదేశాన్ని దించి వైఎస్ఆర్ పార్టీ అధికారానికి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం అధికారానికి వచ్చింది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వినూత్నమైన పద్ధతిలో ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు. నిన్న అమెరికాలో ప్రసంగిస్తూ నారా లోకేష్ గారు కూడా ఒక అద్భుతమైన అభివృద్ధి జరగబోతుందని చెప్పేసి ఆయన చెప్పారు.
అమరావతి నగరాన్ని పెద్ద మహానగరంగా తీర్చిదిద్దామని, నిన్న ఈ ఓడరేవులన్నింటినీ 100 కిలోమీటర్ల పరిధిలో పెద్ద పారిశ్రామిక నగరాలుగా తీర్చిదిద్దామని ఇటువంటి అనేకం చెప్తున్నారు. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇటువంటి కబుర్లు ఈనాటివి కాదు. 1996 నుంచి చంద్రబాబు గారు కూడా చెప్తూ వచ్చారు. అప్పుడు కూడా ఈ సమ్మిట్లు బాగా జరిగినాయి. లక్షల కోట్ల రూపాయలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అని చెప్పారు. కానీ చెప్పిన దాంట్లో కొసరంతు కూడా ఆ రోజు రాలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా సమ్మిట్లు జరిపి అన్నీ చేశారు. ఆయన కూడా ఇట్లాగే ఊదరగొట్టారు, రాలేదు. చెప్పింది కొండంతను వచ్చింది కొసరంతే ఆ రోజు జరిగింది. ఈరోజు మళ్ళీ నికరమైన కార్యాచరణకు బదులు మీటింగ్లు, పర్యటనలు ఊదరగొట్టడమే ఎక్కువైపోతుంది ఈ తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వంలో కూడా అని నేను భావిస్తున్నాను. 2019 నుంచి 2024 వరకు మన రాష్ట్రానికి 1.2 బిలియన్ డాలర్లు విదేశీ పెట్టుబడి వచ్చింది. ఇది భారతదేశంలో విదేశీ పెట్టుబడులు ఆకర్షించిన అన్ని రాష్ట్రాల్లో కన్నా అతి తక్కువ వచ్చింది. అంతకుముందు చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు సింగపూర్ నుంచి వస్తుంది అవి ఇవి అని చెప్పినా ఆ కాలంలో కూడా ఇంతే, కొద్దిగా అటు ఇటు ఇంతే వచ్చింది. ఇవాళ లోకేష్ గారు చెప్తుందంటే గత 17 నెలల్లో 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇక్కడికి ఆకర్షించబడ్డాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే 20 బిలియన్ డాలర్లు వచ్చినట్టు ఈ 17 నెలల్లో. మరి ఆ డాలర్లన్నీ ఎక్కడికి పోయినాయో ఎక్కడున్నాయో కూడా మనకి ఏం అర్థం కావడం లేదు. అలాగే 5 సంవత్సరాల్లో అధికారానికి వచ్చిన తర్వాత 2024 నుంచి 29 లోపల వారు గతంలో ప్రకటించింది $500 బిలియన్ ఆకర్షిస్తామని చెప్పేసి చెప్పారు. ఈ రకంగా మనం అంటాం మామూలు పరిభాషలో ఎచ్చులు చెప్పుకోవడం వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. అంటే గతంలో మనం ఆ ఎచ్చులన్నీ ఎలా ఉన్నాయో ఆచరణలో మనం చూసాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుందని మేము భావిస్తున్నాం. అందుకని మేము రాష్ట్ర ప్రభుత్వానికి సూచించేది ఏంటంటే, ఈ రకంగా ప్రచారం కోసం చెప్పే కబుర్ల కన్నా నిర్దిష్టంగా రాష్ట్రానికి ఉపయోగపడే పారిశ్రామికీకరణ మీద కేంద్రీకరించాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఇక్కడ ఉపాధిని సృష్టించే పరిశ్రమలు రావాలి, వెనకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేసే పరిశ్రమలు రావాలి. అంతేగాని విదేశీ పెట్టుబడులకి లాభం చేకూర్చే పద్ధతిలో ఇక్కడుండే సంపదని వాళ్ళకి అప్పగించే పద్ధతి ఉండే పెట్టుబడి మనకు అవసరం లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అటువంటి ప్రయత్నం జరుగుతుంది. పెట్టుబడులు రావు, కానీ ఇక్కడ భూములు మాత్రం వాళ్ళకి దారాతత్వం చేసేస్తారు. మేము ఇక్కడ పెట్టుబడి పెట్టబోతున్నాం అని చెప్పేసి ఇంత భూమి ఇవ్వమని, ఇంత సౌకర్యం ఇవ్వమని చెప్తారు. వీళ్ళు భూములు అప్పగిస్తారు. అప్పగించిన తర్వాత ఖాళీగా పెట్టి ఆ తర్వాత లాభకరంగా అమ్ముకుని వ్యాపారం. ఇది ఇప్పుడు వరకు జరుగుతున్న పద్ధతి. ఇప్పుడు కృష్ణపట్నం ఓడరేవు గురించి చెప్తున్నారు. అక్కడ 2800 ఎకరాలు అదానీ గారికి 20 సంవత్సరాల క్రితం ఇచ్చారు. ఇప్పుడు వరకు అక్కడ ఏమి పూచికపుల్లు కూడా పెట్టలేదు. మరి ఆ 2800 ఎకరాలు తీసుకొని ఎందుకు అభివృద్ధి చేయడం లేదు ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ? కాకినాడ ఎస్ఈజెడ్లో 10,000 ఎకరాలు అన్నారు. కోర్టు జడ్జిమెంట్ మూలంగా కొన్ని ఎకరాలు తిరిగి ఇచ్చేశారు. ఇంకా ఉంది. అక్కడ హెచ్పిసిఎల్ నూనె శుద్ధి కర్మాగారం ఉన్నారు, అది లేదు. ప్రైవేట్ సంస్థ వచ్చి రిలయన్స్ వాళ్ళు అక్కడ పెడుతున్నారు, అది లేదు. ఇప్పుడు కూడా ఈ హైడ్రోకార్బన్ పరిశ్రమలు వస్తాయని ఊదరగొడుతున్నారు, ఇప్పుడు దాకా లేదు. మరి అక్కడ 10,000 ఎకరాలు ఖాళీగా ఉన్నది, దాని గురించి లేదు. ప్రకాశం జిల్లాలో వినుకొండ ప్రాంతంలో 30,000 ఎకరాలు పెద్ద పారిశ్రామిక వాడు అన్నారు, అక్కడ ఏం లేదు. మరి ఇన్ని అలాగే లేపాక్షిలో పెద్ద నాలెడ్జ్ సిటీ అన్నారు అనంతపురం, 8,000 ఎకరాలు, దానికి అతిగతి లేదు. ఇవన్నీ ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు స్పెక్యులేషన్ వ్యాపారం చేసుకోవడానికి ఇప్పుడు వరకు ఉపయోగపడింది, పరిశ్రమలు రావడానికన్నా. ఇప్పుడు బాబు గారు, లోకేష్ గారు, పవన్ గారు, మరి వీరందరూ చెప్తున్న భూములు ఈ పారిశ్రామికవేత్తలకి పెట్టుబడులు వస్తానికి, పెట్టుబడులు వస్తాయా, వాళ్ళకి భూములు ఇస్తారా? భూములు ఇవ్వడం కోసం ఈ ఊదర కొడుతున్నారా? ఎందుకంటే భూములు ఇవ్వడానికి ప్రజలు అంగీకరించరు కాబట్టి వీళ్ళని అంగీకరింపజేసి వీళ్ళని మభ్య పెట్టాలంటే ఇటువంటి ఊదర ఉంది. ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇవన్నీ ప్రపంచంలో ఉన్నాయి. ఆఖరికి ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీలో కూడా తగినంత మంది ఉపాధి కలుగుతూ ఉంది. ఇటువంటి వాటి మీద ఫోకస్ పెట్టకుండా డేటా సెంటర్లు లేకపోతే ఇటువంటి సెంటర్లు వాటి వల్లనే ఉపాధి పెరిగిపోయి సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగంలో వచ్చేస్తాయి అని చెప్పేసి చెప్పడం అనేది అది నమ్మశక్యమైంది కాదని చెప్పేసి మేము చెప్తున్నాం. అందుకని మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే సలహా ఏంటంటే, ఒకటి, ఈ పెట్టుబడులు ఊదరగొట్టడం మానేసి ఖచ్చితంగా నికరంగా వచ్చి మీద కేంద్రీకరించండి. రెండవది, ఇప్పటికే భూములు సేకరించి పెట్టున్నాయి, వాటిల్లో పరిశ్రమలు పెట్టేదానికి, పరిశ్రమలు పెట్టకపోతే వాళ్ళ నుంచి భూములు తీసుకొని వెనక్కి తీసుకునేదానికి కేంద్రీకరించండి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మన దేశం మొత్తం మీద చూస్తే గత 2 సంవత్సరాల్లో విదేశీ పెట్టుబడులు తగ్గిపోతున్నాయి రావడం. ఇప్పుడేమో చంద్రబాబు గారు అక్కడ తిరిగాము ఇక్కడ తిరిగాము అంటున్నారు. వాస్తవంగా దేశం మొత్తం మీద చూసినప్పుడు గత 2 సంవత్సరాల్లో విదేశీ పెట్టుబడులు భారతదేశానికి రావడం తగ్గిపోయింది. అలాగే ఇప్పటికే వచ్చిన విదేశీ పెట్టుబడులు మన దేశం నుంచి పారిపోవడం ఎక్కువైంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కలే. గత 2 రోజుల్లో మీడియాలో ఇవన్నీ వివరంగా వచ్చింది. ఇటువంటి నేపథ్యంలో మనం ప్రయత్నం చేస్తున్నాం. అందుకని కష్టపడి వచ్చే పరిశ్రమల మీద కేంద్రీకరించి, ఉపయోగపడే పరిశ్రమల మీద కేంద్రీకరించి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆ రూపంలో చూసుకున్నప్పుడు ఏదైనా పారిశ్రామికవేత్త ఒక పెట్టుబడి ఈ రాష్ట్రంలోకి వస్తే దానివల్ల రాష్ట్రం ఉపయోగపడాలి, దానికి భూములు ఇచ్చిన రైతులు ఉపయోగపడాలి. రాష్ట్రానికి ఉపయోగం లేకుండా, ఆ భూములు ఇచ్చిన రైతులకు ఉపయోగం లేకుండా విదేశీ పెట్టుబడిదారులకు మాత్రమే భూములు కైంకర్యం చేసే పద్ధతిలో పారిశ్రామికీకరణ ఏం ప్రయోజనం అని చెప్పేసి అది బహుశా ముడుపులు రావచ్చు, లేకపోతే వాటాలు రావచ్చు, అంతకు తప్ప రాష్ట్రానికి ఏమీ ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇప్పుడుండే వీరు అనుసరిస్తున్న పారిశ్రామికీకరణ పద్ధతి విధానం అది అల్టిమేట్గా రాష్ట్రం ముందుకు పోయేదానికి పెద్దగా తోడ్పడదు. ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారే ఎక్కువ కాలం పరిపాలన చేశారు, కానీ మన రాష్ట్రం పారిశ్రామికంగా వెనకబడిపోయింది. లేదు హైదరాబాద్ అంతా అభివృద్ధి అయిపోయింది దీనివల్ల అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు తెలంగాణలో పారిశ్రామికీకరణలో విడిపోయిన తర్వాత మనకన్నా వెనకే ఉంది, ఆంధ్రప్రదేశ్ కన్నా వెనక స్థానంలో ఉంది. మనకన్నా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, ఇప్పుడు ప్రస్తుతం యూపీ ఇవన్నీ ముందుకు పోతున్నాయి. అందుకని మనం ఎక్కువ కబుర్లు చెప్పి తక్కువ కార్యాచరణ చూపించే పద్ధతిలో ఉన్నది మంచిది కాదని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నేను తెలుసుకున్న సమాచారం ఇంకా దిగజార్చి అంతిమంగా దీన్ని వదిలించుకునే దానికి అనుకూలంగానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి భావిస్తున్నాను. మొదటిది, ఇప్పుడు ప్రభుత్వ రంగంలోనే ఉంటుంది అని చెప్తూనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అన్ని నాసిరకం ముడి పదార్థాలు సరఫరా చేస్తున్నారు. ఇప్పుడు సరఫరా చేస్తున్న కోక్ నాసిరకం, ఇప్పుడు సరఫరా చేస్తున్న సున్నప్రాయి నాసిరకం, ఇనప ఖనిజం నాసిరకం, ఈ రకంగా నాసిరకం ముడి సరుకులు సరఫరా చేసి, ముడి పదార్థాలు సరఫరా చేసి, పెల్లెట్స్ కూడా నాసిరకం అని చెప్పేసి చెప్తున్నారు. క్వాలిటీ స్టీల్ని ఉత్పత్తి చేయలేకపోతుందని చెప్పేసి దీన్ని నిందించేదానికి మొదటి ప్రయత్నం జరుగుతుంది. ఇదే పరిశ్రమ ఎంతో క్వాలిటీ స్టీల్ని ఉత్పత్తి చేసింది. మరి అదే స్టీల్ ప్లాంట్ ఈరోజు నాసిరకం ఉత్పత్తి చేస్తుందని చెప్పేసి పోటీని తట్టుకోలేకపోతుందని నిందించేదానికి ప్రయత్నం చేయడం, లేదా అటువంటి నిందించడానికి అనువైన పరిస్థితులు సృష్టించడం అని చెప్పేసి దీన్ని ఏమనుకోవాలి? దీన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శాబిటేజ్ చేసి ఒక కుట్రలాగా దీన్ని మేము భావిస్తున్నాం. ఇక రెండవది, ఇక్కడ ఉద్యోగులు పనిచేస్తున్నారు, వాళ్ళు మొరేల్ ఉండాలి. ఇప్పుడు ఇన్ని ఇబ్బందుల్లో కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు మొరేల్ పెంచి దాన్ని అభివృద్ధి చేసేదానికి తోడ్పడాలి. ఉద్యోగం తొలగిస్తున్నారు, వీఆర్ఎస్ పెట్టేస్తున్నారు, స్వచ్ఛందంగా పోయేవాళ్ళు కూడా కొంత పోతున్నారు, దానివల్ల సంఖ్య కూడా తగ్గింది. కాబట్టి పాతకాలంలో అవసరానికి మించి సంఖ్యలో ఉందని చెప్పేదానికి కూడా లేదు. కానీ ఆ ఉద్యోగులకి ఇప్పుడు 4 నెలల నుంచి 4 నెలలు సరిపడే జీతాలు ఇప్పుడు వరకు ఇవ్వలే. సుమారు ఒక 300-400 కోట్ల రూపాయలు బకాయి ఉంది. మరి ఆ బకాయిలతోటి ఏ రకంగా వాళ్ళు మొరేల్ నిలబడుద్ది అని చెప్పేసి అది కూడా ఒక ప్రశ్నార్థకం. ఎందుకు బకాయిలు పెడుతున్నారు? ఎందుకంటే ఇక ఈ బకాయిలతో దానికన్నా సర్దుకొని బయటకు పోవడం మంచిదని చెప్పేసి పొగబెట్టి బయటకు పోవడానికి ప్రయత్నంగా కనపడుతుంది. ఇక మూడో విషయం, అక్కడ ఉండే నిర్వాసితులకు సంబంధించి. ఆ నిర్వాసితులు ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు. క్రమక్రమేణా నిర్వాసితుల్లో ఎక్కువ భాగం కాంట్రాక్ట్ లేబర్గా పనిచేస్తున్నారు, వాళ్ళందరినీ తొలగిస్తున్నారు. అలాగే నిర్వాసితుల్లో ఎక్కువ భూమి ఇచ్చారు ఈ ప్లాంట్ కోసం. ఆ భూమిలో ఇంకా ఎక్కువ భాగం ఉపయోగంలో పెట్టకుండా ఇంకా ఖాళీగానే ఉంది. వారు ఇంకా 8,000 మందికి ఇప్పటి వరకు ఉపాధి ఇవ్వాలి. అటువంటి వాళ్ళు మాకు ఉపాధి అన్నా ఇవ్వండి, లేకపోతే మా భూమిని మాకు తిరిగి అన్నా ఇచ్చేయండి అని చెప్పేసి వారు కోరుతున్నారు. వాళ్ళ యొక్క ఆవేశంలోనూ ఆగ్రహంలోనూ వాటన్నిటిలోనూ చాలా సమంజసత్వం ఉంది. కాబట్టి వాళ్ళ యొక్క సమస్యని పరిష్కారం చేయాలి. వారి గతంలో ఇచ్చిన నష్టపరిహారం చాలా నామమాత్రం. ఆ నష్టపరిహారం చూసుకుంటే ఆ నష్టపరిహారం తర్వాత కూడా ఉపాధి ఇస్తామని హామీ ఇచ్చారు, అది ఇప్పటి వరకు అమలు జరగలేదు. కాబట్టి అది వెంటనే ఇది రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాల్సింది, కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి పరిష్కారం చేయాల్సింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేసి ఆ సమస్యను పరిష్కారం చేయాలి, వారితోటి నెగోషియేట్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఇవి చెప్పదలుచుకుంది.